నమస్తే, నేను ప్రస్తుతం అమెరికా టూర్లో ఉన్నాను, స్ప్రింగ్ ఫీల్డ్లో ఉన్నాను. ఇవాళ కాస్త సమయం దొరికితే నేను, సుబ్బారావు గారు, రత్నాకరు కుర్రోళ్ళు అందరం కలిసి ఈ పంప్కిన్ ప్యాచ్ అంటే పంప్కిన్ పండించేటటువంటి ప్రదేశం అక్కడికి వెళ్ళాం. పంప్కిన్స్ కట్ చేసి తీసుకొచ్చాం. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి పంప్కిన్స్. చాలా పెద్ద తోట, అది మీకు చూపిస్తాను. ఈ పంప్కిన్ ప్యాచ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మొక్కజొన్న తోట ఉంది. చాలా బాగుంది మొక్కజొన్న తోట, చాలా పెద్దది. ఒక చోట ఎంట్రన్స్ ఇస్తారు, మళ్ళీ ఎగ్జిట్ ఒక చోట ఇస్తారు. ఈ ఎంట్రన్స్లో వెళ్ళిన తర్వాత దోవలు రకరకాలుగా ఉంటాయి. కొంత దూరం అలా వెళ్ళిన తర్వాత అక్కడ కట్ అవుతుంది, మళ్ళీ లెఫ్ట్ లెఫ్ట్ వెళ్ళిన తర్వాత అక్కడ కట్ అవుతుంది. ఇట్లా ఒక కన్ఫ్యూజన్గా ఉంటుంది అనమాట. దానిలో ఒకసారి ఎంటర్ అయ్యి తిరిగి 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 చాలా కష్టమైన ఎగ్జిట్కి చేరుతాం. It may take time, కొద్ది కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది, ఎంజాయ్ కూడా చేస్తాం. మేము బాగా ఎంజాయ్ చేసాం, అదంతా వీడియో చేసాం, అది చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇది ఒక ఫజిల్ లాంటిది అనమాట. అంతేగా, we are entering into మొక్కజొన్న తోట. ఎన్ని మొక్కజొన్న తోటలు, ఇదంతా హార్వెస్టింగ్కి వచ్చినట్టుగా ఉన్నాయి మొక్కజొన్న అంతా కూడా. ఎక్కడ చూసినా ఈ ఇల్లినాయిస్ స్టేట్లో అన్ని మొక్కజొన్న తోటలే ఎక్కువగా వందల వేల ఎకరాల్లో ఉన్నాయి. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి where you have, there is no other way, this is the way. చేరతామా?
ఏ రూట్ కరెక్ట్ రూట్ అని కనిపెట్టుకుంటూ వెళ్తుంది.
అంతేనా? <laughs> Okay okay,
గంటలో బయటకు వస్తే గెలిచినట్టు, లేదంటే.
No, it's end, sir.
this is end. We can't go there, will come here. Oh then so దీన్ని మనం వెళ్తామా?
Oh, this is the end line, sir. You need to find it, sir.
అది
No, no, sir. This is also end line.
Sir, మనం ఇవాళ వెళ్ళే అవకాశం కనపట్లేదు సార్, మన
ఏం సార్?
Confusion, sir.
కన్ఫ్యూజన్కి రా.
Nothing, nothing doing, nothing.
మనం సుబ్బారావు గారు, మీ మిస్సెస్ ఎక్కడున్నారు?
ఆవిడ సేఫ్ జోన్లో ఉంది సార్.
మనం వెళ్ళే పరిస్థితి లేదు. ఇవన్నీ మొక్కజొన్న తోట చూసారా ఎంత ఫజిలింగ్గా, వండర్ఫుల్.
ఇది కూడా ఒక డాలరేనా?
దీనికి ఏమో మరి
వస్తే
కోయటం అనేది లేదు ఇక్కడ. ఇవన్నీ కూడా చూడండి, వండర్ఫుల్.
చాలా.
Maybe this is the end sir.
ఇదేండా ఇట్రాబా, మంచినీళ్ళు దొరకాలి కదా ఇప్పుడు ఈ ఫజిల్లో. ఎండ చేరతామా? సుబ్బారావు don't come like that. అయితే ఇటు వెళ్ళిపోదామా?
ఇంక వెళ్ళిపోవడే సార్, లేదంటే మళ్ళీ చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ముందు పోయా సింహ.
సార్ రైట్ సైడ్ సౌండ్ వినపడుతుంది కాబట్టి ఇటు లేకి వెళ్దాం.
అదేం కాదబ్బా, అటు అనుకుంటే ఇందాక అక్కడికి వెళ్ళినప్పుడు వెళ్ళిపోవచ్చు. ఇది కూడా ఎండేనా?
సార్ మీరు ముందుకు రండి సార్.
కుందేలయ్యో. సుబ్బారావు గారు దెబ్బ
సార్ వెళ్ళిపోదాం సార్,
తప్పు. ఎవరు ఎవరు సార్కి ఇబ్బంది ఏమైంది?
సార్కి ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడే మనం బుద్ధి తక్కువ పని చేసాము. ఇప్పుడు ఎట్టా బయటకు వచ్చేది? ఏ ఆర్య, ఇది చూడు, అటు ఆ చివరి దాకా ఉంది. దూరకొట్టు తప్పు. మనం అక్కడ దాకా వెళ్ళి మనం వెనక్కి రావాల్సిందే. ఆయన అన్నట్టు రాత్రిపూట రావాలి లైట్లు వేసుకుని. ఆ చివర ఎండ ఉంది. ఏంటి ఎండ కాదు, way. Yes, we cash the exit, show that exit. Yes, మా తెలీదు. This is the exit.
Wow.
Yes, ఎట్టకేలకు చిట్ట చివరకు ఖచ్చితంగా రూల్ ప్రకారం వచ్చాం ఎగ్జిట్లోకి, మధ్యలో దొరబడి అటు ఇటు వెళ్ళకోకుండా.
గమ్యం. Wonderful.
Okay.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UKలో 1 Year Masters. UKలో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.